నా పేరు పాలకుర్తి నాగేశ్వరరావు అండి. నేను అంబేద్కర్ కాలనీ నా కాలనీకి చెందినటువంటి వాడిని. మాకు ఈ సైలో బంకర్ వల్ల దుమ్ము ధూళి వచ్చి చర్మ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు, గుండె జబ్బులు, ఇవి ఒక ఆరు నెలల క్రితం నుంచే క్యాన్సర్ కూడా అటాక్ అయిందండి. ఇప్పుడు క్యాన్సర్తో బాధపడే వాళ్ళు హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. ఈ సైలో బంకర్ వల్ల సైలో బంకర్ వల్ల వెలువడే కాలుష్యం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయండి. ఈ మధ్య కాలంలోనే తుకారా అనే వ్యక్తి దానివల్ల చనిపోయి, అతనికి ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయండి. అతను చనిపోయి సెల్ఫీ ఎవరు పట్టించుకోవట్లేదు. సింగరేణి అధికారులకు ఎన్నిసార్లు విరమి మొరపెట్టుకున్నా కానీ వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల ఆయన సెల్ఫీ వీడియో తీసుకొని నా పరిస్థితి ఇది ఉంది, నా నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి సెల్ఫీ వీడియో తీసి చనిపో చనిపోయిన చనిపోయే ముందు సెల్ఫీ వీడియో తీసుకోవడం జరిగిందండి. ఆ విధంగా అతనికి ముప్పై సంవత్సరాలు ఉంది. ఇప్పుడు ఇక్కడ దగ్గర దగ్గర సైలో బంకర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి దగ్గర దగ్గర యాభై మంది చనిపోయారండి. ఈ మధ్యకాలంలో చనిపోయిన చనిపోయే వాళ్ళందరి వయసు కూడా ముప్పై నుంచి నలభై సంవత్సరాల వయసు పిల్లలు చనిపోతున్నారు. దీనికి కారణం ప్రధాన కారణం ఏంటంటే సింగరేణి సైలో బంకర్ వల్ల వచ్చే కాలుష్యం వల్లే జరుగుతుందండి ఇదంతా. కాబట్టి మేము దీన్ని భరించలేక గత నెల పదో పదో తారీఖు నుంచి మేము రిలే నిరాహార దీక్ష చేయడం మొదలుపెట్టామండి. ఇప్పటికి ఈ రోజుకి ఇరవై ఆరు రోజులు అవుతుంది. ఇంతవరకు కూడా మేము ఏం చెప్పినా కానీ సింగరేణి అధికారులు నిమ్మక నీరెత్తినట్టే ఉంటున్నారు, ఏం పట్టించుకోవట్లేదు సార్. మీ పత్రికా విలేకరుల ద్వారా కూడా తెలియజేస్తున్న పత్రికా విలేకరుల ద్వారా సింగరేణి అధికారులకి గవర్నమెంట్ దృష్టికి కూడా మీ ద్వారా తెలియజేసి సాధ్యం సాధ్యమైన త్వరలో మా ప్రాణాలు కాపాడాలని, మా మా యొక్క సమస్యను పరిష్కరించాలని మనవి చేస్తున్నామండి.
పోయిన నెల పదో తారీఖు నుంచి అండి ఇక్కడ కిష్టార గ్రామం అంబేద్కర్ నగర్ నగర్లో రీలే నిరాహార దీక్షలు ఏర్పాటు చేసుకున్నామండి. ఇళ్ళ కాడ పనులు ఏమీ లేవు. ఇంట్లో ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళి ఆ ధర్నాలో అక్కడ కూర్చొని మా సమస్య ఏంటంటే ఈ ఒక్క డస్ట్ వల్ల వచ్చే వ్యాధుల గురించి మేము పోరాడుతున్నామండి. మరి దాని గురించి ప్రతిరోజు మేము ప్రతిరోజు మేము గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం, కానీ గవర్నమెంట్ స్పందించట్లేదండి. రోజు రోజుకి మా గ్రామంలో పరిస్థితి చాలా అధ్వానంగా ఉంటుంది. ఈ రోజు ధర్నా.